ఏపీ మెడికల్ కౌన్సిల్ వద్ద ఉద్రిక్తతపోలీసులు బూటు కాళ్లతో తొక్కారు. మనోజ్ఞ అనే లేడీ స్టూడెంట్ని పోలీసులు కడుపులో తొక్కారని తెలిపిన తోటి విద్యార్థులు కడుపు నొప్పితో బాధపడుతున్నా ఆస్పత్రికి తీసుకెళ్లనివ్వడం లేదని తోటి విద్యార్థుల ఆవేదన.
వాళ్ళు ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేవాళ్ళు, మేము అందరం చచ్చిపోతాం. వాళ్ళని ఇక్కడ తీసుకురండి.
మరి మీరంటే లేదా? మరి మీరంటే లేదా? మరి మీరెందుకు అంటున్నారు మేడం?
కాళ్ళతో తొక్కారు మమ్మల్ని.
మనోజ్ఞ, చూడు మనోజ్ఞ, నీకు బాగాలేక కళ్ళు తిరిగి పడిపోతున్నా హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే మాకు
పర్మిషన్ కావాలి కాదు,
ప్రొటెస్ట్ చేస్తా ఉంటే వాళ్ళందరూ
కాళ్ళతో తొక్కారు కడుపు మీద ఈ అమ్మాయికి.
ఇదిగో నొప్పితో ఏడుస్తుంటే మేము హాస్పిటల్ తీసుకొని వెళ్ళండి అంటే మా దగ్గర ఉంది అనేసి మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వెళ్తున్నారు. ఒకసారి చూడండి ఇది సిచ్యువేషన్. రేపు ఆ అమ్మాయికి ఏదన్నా అయితే ఎవరు, మా అందరి బాధ్యత ఎవరు తీసుకునేది?
We want justice. We want justice. We want justice. We want justice.